Sreesamhitha ఎక్కడ వెళ్తున్నావు నానా? Hi hello welcome back to my YouTube channel. ఈరోజు మేము అయ్యప్ప స్వామి టెంపుల్కి వచ్చినాం. Sreesamhitha టెంకాయ తీసుకొని నిలబడింది.
రా వెళ్దాం రా, గుడికి వెళ్దాం రా Sreesamhitha రా. మామ కాడు. ఎక్కడ పోతున్నావు? దాక్కుంటున్నావా? మొక్కినావా జాజా? మొక్కినావా జాజాకు? మొక్కినావా? ఎట్లా మొక్కినావు చూపి, చూపి ఎట్లా మొక్కినావు జాజా? ఎట్లా మొక్కినావు చూపి, జాజాని ఎట్లా మొక్కినావు చూపి. ఆహా ఇదా, ఆ మంకినా? డస్ట్బిన్ అది. రా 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 రా. జేజ మొక్కు నానా, అక్కడ మొక్కు జేజ, అక్కడ మొక్కు.
బుర్ర తక్కువ ఎదవల్లారా.